జప ధ్యానం చేసేటప్పుడు మన ఆలోచన విధానం ఎలా ఉండాలి అనే విషయాన్ని రమణ మహర్షి గారు ఏం చెప్పారు? రమణ మహర్షి గారి దగ్గర ఒక 5-6 సంవత్సరాలుగా ఉంటున్న ఒక భక్తుడికి ఆయనకి అస్తమానం ఇంటిపైన మనసు లాగుతుందంట. ఇక్కడ ఉండాలి అనిపిస్తుంది. అప్పుడు రమణ మహర్షి గారిని ఇలా అడిగాడు, ఏమండి గురువుగారు, నాకు ఇంటిపైన మనసు లాగుతుందండి, ఇంటి వాళ్ళందరూ రమ్మంటున్నారు, కానీ నాకు ఇక్కడ ఉండాలనిపిస్తుంది. మరి ఇంటికి వెళ్తే ధ్యానం మంచిగా చేయగలుగుతానా, ఇక్కడ ఉంటే ధ్యాన జపాలు మంచిగా చేస్తానా, మీరు చెప్పండి అని అడిగాడంట. ఆయన ఒక్క మాటే అడిగాడంట, నువ్వు ఇంట్లో ఉన్నావా, నీలో ఇల్లుందా? అలా అడుగుతాడు రమణ మహర్షి గారు. ఆయన అడిగే విధానం అలా ఉంటుంది. నువ్వు ఇంట్లో ఉంటే వచ్చిన నష్టమేం లేదు, నీలో ఇల్లుంటే అదే చాలా ప్రమాదం. మనం ఇంట్లోనే ఉన్నామనుకోండి, భగవద్ ధ్యానం చేస్తున్నాం అనుకోండి, అప్పుడు మనం ఇంట్లో లేమమ్మా, శ్రీశైలంలో ఉన్నట్లు లెక్క. ఇంట్లో పూజలు జపాలు చేస్తున్నామంటే మనం శ్రీశైలంలో ఉన్నట్లు లెక్క. అదే శ్రీశైలంలో ఉండి అయ్యో తాళం వేయకుండా వచ్చాను అని ఇంటి ఆలోచనలతో ఉన్నప్పుడు నువ్వు శ్రీశైలంలో ఉన్నా ఒకటి, అక్కడి నుంచి వెళ్ళిపోయినా ఒకటి. అంటే నువ్వు ఎక్కడ ఉన్నావన్నది సమస్య కాదు, నీ మనసు ఎక్కడ ఉన్నదన్నది సమస్య అనే విషయాన్ని రమణ మహర్షి గారు ఆ శిష్యుడికి వివరించాడు. అందుకే మన పూజ జప ధ్యానాలు చేసేటప్పుడు చేసే 10 నిమిషాలు 5 నిమిషాలు కూడా భగవంతుడి మీద ధ్యానంతో చేసుకోవడం చాలా ముఖ్యం. ఇలా రమణ మహర్షి గారు చాలా విషయాలను మనకి తెలిపారు. అవి మనం ఒక్కొక్కటిగాను తెలుసుకుందాం. ఓం నమః శివాయ.